ఈరోజు టాపిక్ ఏం మాట్లాడాలనుకుంటున్నా అంటే ఆత్మహత్యల గురించి. ఇప్పటి వరకు ఈ ఆత్మహత్యలకి కారణం గవర్నమెంట్ సరిగా చూసుకోకపోవడము, వాళ్ళ చుట్టుపక్కల సరిగా చూసుకోకుండా వాళ్ళని హింసించడం వలనను, లేకపోతే అప్పుల వాళ్ళు వాళ్ళని బాధించడము ఇట్లా అనుకునేవాడిని. రీసెంట్గా నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ మనస్సే వాళ్ళ ఆత్మహత్యలకు కారణమని నాకు అర్థమైంది. ఎందుకంటే రీజన్స్ గమనిస్తే ఆత్మహత్యలు ఎందుకు జరుగుతాయి, ఏ రీజన్స్ వల్ల జరుగుతున్నాయి, ఏ రీజన్స్ వల్ల చేసుకుంటున్నారని చూస్తే కొంతమంది మార్కులు తక్కువ వచ్చాయని, మార్కులు తక్కువ వచ్చే అదే రీజన్ అయితే అందరికీ చాలామందికి మార్కులు తక్కువ వచ్చి ఉంటాయి, అందరూ చచ్చిపోవాలి, ఎందుకు చావట్లేదు? వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొని అవమానంగా తీసుకొని బాధించుకొని వాళ్ళకి వాళ్ళు ఇంకా చాలు, ఇంకా నేనేం చేయలేను అని వాళ్ళకు వాళ్ళు బాధించుకోవడం అంటే ఎవరు చేస్తున్నారు ఆ పని? వాళ్ళ మనస్సే. వాళ్ళు సెట్ ఆఫ్ రూల్స్ పెట్టుకున్నారు, నేను ఫస్ట్ వస్తేనే నాకు గౌరవం, నా అమ్మ నాన్నలకు పేరు నిలబెడతానని చదువు గురించి ఇలా అయితే, ఒకవేళ అప్పుల గురించి అయితే వాళ్ళు నేను అప్పు తీర్చకపోతే నా చుట్టుపక్కల నన్ను ఏమనుకుంటారు, ఇదంతా మనసులో నడుస్తున్న డ్రామా. తర్వాత నిజంగా మనకు తెలీదు, ఒకవేళ మనం తీర్చలేకపోతే మనం అప్పు మన దగ్గర మనకు అప్పు ఇచ్చిన వాడు మనల్ని నిజంగా బాధించకపోవచ్చు కూడా. మనం ఈ పరిస్థితిలో నేను ఆత్మహత్య స్థితికి నేను వెళ్తున్నానని వాడికి తెలిస్తే వాడు వదిలేయచ్చు కూడా నిన్ను. ఇట్లా ఉంటాయి. సో ఇదంతా మన మనసులో నడుస్తున్న డ్రామా. అందువల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే ఈ మనస్సులో నడుస్తున్న ఈ డ్రామా అని నీకు తెలియనంత వరకు నువ్వు ఈ బాధలకి బానిసవే. అందుకనే మనసు ఎంత అద్భుతమైనదో, ఎంత ఆనందమైనదో, ఎంత గొప్పదో అంత బాధ పెట్టేది కూడా. దాన్ని చూడాలి. సో ఎంత మనస్సు ఆడిస్తున్న గేమ్. సో ఇంత గొప్పదైన, ఇంత విభిన్న స్వభావం గల మనస్సుని అర్థం చేసుకునే ప్రయత్నమే spirituality. నిజంగా మనస్సుని చేతికి చిక్కించుకోవడమే spirituality.
తద్వారా జీవితాన్ని సంపూర్ణంగా ఆనందంగా బతకడం నేర్చుకునే విధానమే spirituality. It's not about spirituality అంటే సన్యాసం తీసుకొని తీర్థయాత్రలు చేయడమే కాదు, తద్వారా కొంత తెలుసుకుంటాం అంతేగాని that's not spirituality. Spirituality ఏంటి అని అంటే మనస్సుని చేతికి చిక్కించుకోవడం spirituality. దానికి దారులు అనేకం ఉన్నాయి. ఈ దారులు కూడా ఎక్కడైనా మంచి చెడులు రెండు ఉన్నట్టు ఈ దారుల్లో కూడా దొంగ దారులు ఉంటాయి, మనం మోసపోయే దారులు ఉంటాయి. ఇవన్నీ తెలుసుకొని సరైన దారిలో నడవడం spirituality. సో the conclusion, మనస్సుని గమనించండి, అది ఎలా బిహేవ్ చేస్తుంది. ఖచ్చితంగా ఇది అవసరం. లేకపోతే మనసు ఆడించే ఆటకి మనం బానిసలు అవుతాం. మనస్సు మనకు కావాల్సినప్పుడు రావాలి, మనకు వద్దనుకున్నప్పుడు కామ్గా ఉండాలి. మనస్సు మీద మనం నిలబడాలి కానీ మనసు కింద కాదు. Bye bye.